ఉడుము కూర ఎలా తయారు చేయాలో ఇప్పుడు వీడియో చూసేద్దాం. Welcome back to Food Lovers double nine at the rate. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇదిగోండి, స్టవ్ మీద బాండి పెట్టుకొని వేడైనాక ఆయిల్ పోసుకోవాలి. కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోండి. సన్నగా తరుక్కోండి ఆనియన్స్. మేము కొంచెం కూరే వండుతున్నాం కాబట్టి ఒక పాయ అంటే ఒక ఉల్లిపాయ తీసుకున్నాము. బాగా అది మగ్గాలి. ఆ తర్వాత ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కుకింగ్ వీడియోస్ మీకు పెడుతూ ఉంటాం. ఇప్పుడు ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కొంచెం ఏగనివ్వాలి. దగ్గరికి వచ్చేయాలి ఉల్లిపాయలు. ఆ తర్వాత మనం ఏదైతే అనుకున్నామో ఆ ఉడుము మాంసం అందులో వేసుకుని చక్కగా ఒకసారి బాగా కలిపి, ఆ తర్వాత ధనియా పొడి, దాల్చిన చెక్క పొడి, అన్నీ మసాలా, గరం మసాలాస్ అన్నీ కలిపి వేసుకుని కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం చికెన్ మసాలా కూడా వేసాను నేను. అలాగే కారం, రుచికి తగ్గట్టు కారముని అండ్ సాల్ట్ కూడా వేసుకోండి. మేమైతే కొంచెం వేసాం, ఎందుకంటే మసాలాస్ వేసాం కదా. తర్వాత కొంచెం వాటర్ పోసుకొని మగ్గనివ్వాలండి. మినిమం హాఫ్ అన్ అవర్ పట్టింది మగ్గడానికి. అంటే మేము మూకుడులో చేసాం కదా, డైరెక్ట్ కుక్కర్లో అయితే నాకు తెలిసి ఇంకా తొందరగా అయిపోయేదేమో. అండ్ తర్వాత దింపేసే ముందు కొంచెం పచ్చిమిర్చి నిలువుగా చీరి వేసి కొత్తిమీర కూడా గార్నిష్ కింద వేసుకుని ఇంకా సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుందంటే మా వారు చెప్పారు. మా వారు రైస్లో కాకుండా దోశలో తిన్నారండి. దోశతో కూడా చాలా టేస్టీగా ఉందంటే వన్స్ ట్రై చేయండి.